Hi hello welcome back to my channel. ఈరోజు టాపిక్ వచ్చేసి ఏంటంటే ఫ్రెండ్స్, CapCut యాప్లో మన ఫేస్ని ఎలా వైట్ చేసుకోవాలో లేదా మన ఫేస్ని ఎలా మొత్తం క్లీన్ చేసుకోవాలో నేను మీకు ఈరోజు వీడియో చెప్తా. వీడియో మొత్తం పూర్తిగా చూడండి, లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. చలో, మనం ఫస్ట్ ఏం చేయాలంటే, మనం CapCut open చేయాలంటే మనకు ఒకటి విపిఎన్ కావాలి. టర్బో విపిఎన్ అని ప్లే స్టోర్లో ఉంటుంది, ఎవరికైనా దొరుకుతుంది. CapCut open చేయాలంటే మనకి ముందు దీన్ని విపిఎన్ ఆన్ చేస్తేనే మనకి CapCut open అవుతుంది. దీన్ని పూర్తిగా ఆన్ చేసిన తర్వాత మనం బ్యాక్ వెళ్దాం. తర్వాత నెక్స్ట్ CapCut ఎక్కడుంది, ఇక్కడ ఉంది CapCut. CapCut open చేసుకుందాం. CapCut open చేసిన తర్వాత న్యూ ప్రాజెక్ట్ ఓపెన్ చేద్దాం. దాంట్లో మనం ఏ వీడియో అయితే మనం దాన్ని చేద్దాం అనుకుంటున్నామో ఆ వీడియో సెలెక్ట్ చేసుకుందాం. నేనైతే ఈ వీడియో సెలెక్ట్ చేస్తున్నా. కింద హెచ్డి అని ఉంటుంది, దాన్ని నొక్కాలి. తర్వాత మనం ఈ వీడియోని ఎలా మన ఫేస్ క్లీన్ చేసుకోవాలో నేను మీకు చెప్తా చూడండి. మనం ఇప్పుడు ఏం చేయాలంటే వీడియో మీద మనం ఇలా లైట్గా టచ్ చేయాలి. టచ్ చేసిన తర్వాత కింద మనకు కొన్ని ఆప్షన్స్ వస్తాయి. ఫోన్ వస్తుంది ఫస్ట్. మనం ఏం చేయాలంటే నెక్స్ట్ ఫేస్ ఓపెన్ చేయాలి. ఫేస్లో ఏమొస్తాయంటే ఒకటి స్కిన్ టోన్, స్మూత్ అట్లాంటివి చాలా వస్తాయి. మనం మన ఫేస్ వైట్ కావాలంటే స్కిన్ టోన్ ఓపెన్ చేయాలి. దాంట్లో మన ఫేస్కి సరిపడేంత కొంచెం వైట్ టోన్ పెట్టుకోవచ్చు. దాని తర్వాత మన ఫేస్ మీద ఏదైనా మచ్చలు కానీ ఏదైనా ఉన్నా కానీ పోవాలంటే మనం అప్పుడు స్మూత్ ఓపెన్ చేసి మనం స్మూత్ని కొంచెం మనకు సరిపడేంత పెట్టుకోవాలి. దీని తర్వాత రీషేప్ ఒకటి ఉంటుంది. అంటే రీషేప్ అంటే ఏంటంటే మన బాడీలో ఏదైనా షేప్స్ ఏదైనా అట్లా వంకర తింకర ఉన్నా మనం వాటిని స్ట్రైట్ చేసుకోవచ్చు అన్నమాట. ఇంకా నెక్స్ట్ మేకప్. ఎక్కువ మేకప్ లేడీస్కి బాగా యూజ్ అవుతుంది. దాంట్లో లిప్స్టిక్ ఒకటి, నెక్స్ట్ ఇంకా I shadows, I lashes ఇట్లాంటివన్నీ వాళ్ళకే పనికి వస్తాయి, మనం పెట్టినా ఒకటి పట్టుకున్న ఒకటి. దీని తర్వాత ఒకసారి మళ్ళీ బ్యాక్ వచ్చేద్దాం. బ్యాక్ వచ్చేసి ఒకసారి చూసారుగా ఎట్లా వైట్ అయిందో ఫేస్ మొత్తం వైట్గా ఎంత క్లీన్ అయిపోయిందో. నెక్స్ట్ బ్రైట్నెస్ అడ్జస్ట్ చేసుకోవడం ఎలా, ఇక్కడ కింద బ్రైట్నెస్ ఆప్షన్ ఉంటుంది, దాన్ని టచ్ చేసి దాంట్లో కాంట్రాస్ట్ కొంచెం పెంచుకుని లైట్గా మనం బ్రైట్నెస్ తగ్గించుకోవాలంటే తగ్గించుకోవచ్చు, పెంచుకోవాలంటే పెంచుకోవచ్చు ఇలా. తర్వాత ఇంకా మన బ్యాక్గ్రౌండ్ కలర్ ఏమైనా మార్చుకోవాలంటే అక్కడ ఆడ ఉన్న ఆప్షన్ ఉందిగా, మన హెచ్సిఎల్ నొక్కి దాంట్లో మన బ్యాక్గ్రౌండ్లో ఉన్న కలర్ ఒకటి మనం చూజ్ చేసుకుని, ఇప్పుడు నా దగ్గర గ్రీన్ కలర్ ఉంది, నేను గ్రీన్ చూజ్ చేసుకుని అక్కడ బ్యాక్ సైడ్ కార్ వెనకాల ఉంది, నేను దాన్ని తగ్గిస్తున్నా చూడండి. Okay, it's clear. Next ఇంకేంది ఫ్రెండ్స్, నెక్స్ట్ మన వీడియో మనం షార్ప్ చేసుకోవచ్చు. షార్ప్ అంటే అది కొంచెం క్లారిటీగా అవ్వడానికి. నేనైతే కొంచెం లైట్గా చేసిన, మరి అంత చేయకుండా. నెక్స్ట్ ఇంకా ఫిల్టర్స్, మన ఫేస్కి ఏదైనా ఫిల్టర్ పెట్టుకోవాలంటే మన దీంట్లోకి వెళ్ళేసి మనకి చూజ్ అయ్యేంత సేమ్ ఫిల్టర్ పెట్టుకోవచ్చు. నాకైతే ఈ ఫిల్టర్ నచ్చింది, నేను దీన్ని పెట్టుకున్నా. మీకు నచ్చింది మీరు చూజ్ చేసుకోవచ్చు. ఒకసారి మన వీడియో చూసుకుంటే మొత్తం క్లారిటీగా ఎలా ఉంది చూసారుగా. నా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రయిబ్ చేయండి. మెయిన్ థింగ్ ఏంటంటే మన వీడియో లాస్ట్లో మనకు ఒకటి అట్లా ఒకటి తోకంటూ ఒకటి ఉంటుంది, మనం దాన్ని తీసేసుకోవాలి ఫస్ట్. తర్వాత మనం మన వీడియో మనం సేవ్ చేసుకోవచ్చు. సరే ఫ్రెండ్స్, మరి నెక్స్ట్ వీడియో మళ్ళీ కలిసేద్దాం. మీకు ఇంకా మంచి మంచి వీడియోస్ చేసుకుంటూ తీసుకొస్తా. Please subscribe my channel.